ఉన్నారు ఆడి దగ్గర అలాంటి వాళ్ళు?
సార్ అతనికి ఫోన్ చేశాం కానీ అతను మా వాయిస్లు వినగానే పెట్టేస్తున్నాడు. చూద్దాం, ఎందుకంటే పోలీస్ స్టేషన్లోనే అన్ని తన్నులు తిని ఆవిడ వదలకుండా కూర్చున్న వ్యక్తి ఇక్కడికి వచ్చి ఏదో సాల్వ్ చేసుకుంటాడు అనేది కొంచెం డౌట్. ఎందుకంటే ఆ జరిగిన పీరియడ్ కూడా చాలా షార్ట్ టైం.
మళ్ళీ అలాంటి ఆవిడ కావాలని చెప్పేసి అంటున్నారు, అవసరమా? ఇంకో 2-3 ఏళ్ళు అయితే మీ పాపే చూసుకుంటారు చక్కగా.
ఇప్పుడు ఆ 2-3 ఏళ్ళైనా కూడా ఆ పాపను చూడాలంటే ఇబ్బంది కదా.
ఇప్పుడు కూడా రాజు, నువ్వు పిల్లలకి తల్లి కింద కోరుకుంటున్నావే కానీ నువ్వు మానసికంగా అలాంటి వ్యక్తిని ఎలా యాక్సెప్ట్ చేస్తావు, ఎలా క్షమిస్తావు?
ఇంకా క్షమించుకొని ఇంకా కళ్ళు మూసుకొని పోవాల్సింది. ఏంటంటే ఇప్పుడు ఆ పిల్ల కోసం ఆయనకి
జీర్ణించుకోగలవా? నీ కళ్ళు ఎదుర్కొంటే అలాంటి ఆడ తిరుగుతూ ఉంటే పిల్లలకి తల్లి
ఎందుకు ఇట్లా చేసిపోయిందని చెప్పి నెల రోజుల నుంచి నిద్రలేదు సదరంగా.
తెలుస్తుందిలే, నువ్వు వెళ్ళాలి సైకాట్రీ ఓపీడీకి.
మళ్ళీ ఒక రోజు ఇంటికాడ ఉండని ఇది పనికి పోదాం పా పోదాం పా పోదాం పా పోదాం పా అంటది.
అరే అరే,
ఇద్దరు కలిసి పనికి పో పనికి పో అనట్లే, పనికి పోదాం
మళ్ళీ కలిసి పోదాం పా పోదాం పా అంటది. ఇలా ఇంటికాడ ఉందామన్నా కూడా ఉండనిది, ఒక పండగని ఉండదు, ఒకటి ఏదైనా ఉండదు.
Idi Kadha Kadhu Jeevitham ప్రోగ్రామ్ని అందరికంటే ఒక రోజు ముందుగా చూడాలి అనుకుంటే హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో మీరు మెచ్చే మీకు నచ్చే కంటెంట్ సిద్ధంగా ఉంది. సో ఏం చేస్తే బెటరు, ఎలా వెళ్తే లీగల్గా ఎలా వెళ్తే బెటరు, లేకపోతే సైకలాజికల్గా ఏం ట్రీట్మెంట్లు తీసుకుంటే బెటర్ మాట్లాడదాం.
సార్.
మేడం రాజు, ఇప్పుడు మొదటి నుంచి మీ ఇద్దరి మధ్యన ఏమీ డిఫరెన్సెస్ లేవు అంటానికి కూడా లేదు. ఓకే, అంటే మీ చిన్న చిన్న గొడవలు ఉన్నాయి.
చిన్న చిన్న గొడవలు,
వాటి ప్రత్యేకంగా ఇలాగా ఆ మాత్రం గొడవలకి అబ్బాయిలు అమ్మాయిలు పారిపోరు ఇంట్లో నుంచి. మీ ఆవిడ చేసినంత బరితెగింపు చర్య ఎవరు చేయరు, చాలా దురదృష్టకరం. కానీ నేను అనేది ఏంటంటే కనుక మీ వరకు పిల్లల వరకు నీ వరకు అంతా బాగా చూసుకుంది, అన్ని విధాలుగా సదుపాయాలు చేసింది. ఆఖరికి వాళ్ళ అమ్మతో నీకు పడకపోయినా కూడా ఆ విషయంలో కూడా నిన్నేం ఒత్తిడి పెట్టలేదు. ఏం మామ నువ్వు రావచ్చు కదా, మా అమ్మ ఇంటికి రావచ్చు కదా, మా పుట్టింటికి రావచ్చు కదా అని చెప్పి కూడా చెప్పలేదు అమ్మాయి. సో ఆ విధంగా అంతా బాగానే ఉంది. కానీ ఇందాక నువ్వు ఒక ఫోటో చూపెట్టావు, అమ్మాయి చార్మినార్ ఎదుర్కొంటే పిల్లలతో పాటు చూపెట్టిన ఫోటో చూసావు. అంటే కొంతవరకు వ్యక్తుల యొక్క ఆలోచన శైలి, వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేటటువంటిది ఫేస్ రీడింగ్ బట్టి చేస్తూ ఉంటాం మేడం. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో కొంతమంది మాట్లాడరు మేడం, మౌనంగా వచ్చి కూర్చుంటారు, లేదంటే రారు. అలాంటి సందర్భాల్లో మీకు తెలియదు ఏముంది, బాడీ లాంగ్వేజ్, ఫేస్ రీడింగ్ అని చేస్తుంటాం. ఈ అమ్మాయిని చూస్తుంటే మంచి అమ్మాయి, అన్ని విధాలుగా మీ కుటుంబానికి హెల్ప్ చేసింది. ఎంత కాదనుకున్నా కూడా లోకజ్ఞానం లేనటువంటి ఒక వ్యక్తిలాగా నాకు అనిపిస్తుంది. లోకజ్ఞానం అంటే కనుక అంత సామాజిక పరమైనటువంటి ఇంగితం, ఆలోచన శైలి లేదు. ఎందుకంటే మనం చాలా చాలా సందర్భాల్లో ఏంటంటే పెళ్ళైనటువంటి ఆడపిల్లలు ఇంట్లోంచి వెళ్ళిపోవటము, లేదంటే పెళ్ళైనటువంటి మగవాళ్ళు పెళ్ళం పిల్లల్ని వదిలేసి ఇంట్లోంచి వెళ్ళిపోవటం అనేది చాలా సందర్భాలు చూస్తాం. కానీ ఒక ఆడదానికి ఉండేటటువంటి సహనం, ఓపిక, ఓర్పు, సత్తా, బలం ఏంటంటే పిల్లలు. ఆ సెంటిమెంట్ అనేటటువంటి చాలా బలమైనది. వాస్తవానికి ఇంకా గట్టిగా చెప్పాలంటే రాజు నిన్ను ఎక్కువ ప్రేమిస్తుందా, నీ పిల్లల్ని ఎక్కువ ప్రేమిస్తుందా అంటే కనుక ఖచ్చితంగా ఒక ఆడది ఒక తల్లి పాత్రలో పోషించేటటువంటి దాని బలం అనేటటువంటి చాలా భయంకరంగా ఉంటుంది.
చక్కటి ఆడపిల్ల, ఎంతో ముద్దుగా ఉన్నటువంటి అబ్బాయి, వీళ్ళని వదిలేసి వెళ్ళిపోయింది అంటే కనుక అసలు ఈ అమ్మాయి మానసిక ఎదుగుదల అనేటటువంటిది పూర్తి స్థాయిలో ఉందా లేదా? ఊరికనే ఏదో 13 సంవత్సరాల పాటు మీ ఇద్దరి జీవితం అలా నడిచింది, బాగుంది, సంతోషంగా ఉన్నారు, వంట వండేది, నీతో పాటు కష్టపడేది, రామావ పనికి పోదామని చెప్పి ప్రతిరోజు లాక్కుని పోయేది, ఇంతవరకు బాగానే ఉంది. అంటే ఎందుకు డాక్టర్ గారు ఇవన్నీ చెప్తున్నారు అంటే కనుక నిజంగా అటువంటి ఆలోచన శైలి ఉండేటటువంటి వ్యక్తి అయితే కనుక బహుశా ఇటు ఈ పాటికి నీకు చాలా సంఘటనలు సందర్భాలు దొరుకుండేవి. ఆ వ్యక్తితో మాట్లాడిందనో, వీడితో మెసేజ్ పంపించిందో, ఇలా వెళ్ళిందనేది. ఒకే వ్యక్తితో, అందులో 4 సంవత్సరాలు తనకంటే చిన్న వయసు ఉండేటటువంటి వ్యక్తితో, ఆ వ్యక్తికి ఆ వ్యక్తి ఆ అబ్బాయి గురించి నీకు ఎప్పుడు తెలుసు అంటే కనుక 8-9 సంవత్సరాల క్రితం ఒక పనిలో చూసినటువంటి వ్యక్తితో అలాగా పిల్లల యొక్క పేగుబంధం కూడా తెంచుకున్న అమ్మాయి వెళ్ళిపోయింది అంటే కనుక ఈ అమ్మాయి యొక్క ఆలోచన శైలి పెద్ద ఎదుగుదల ఉండేటటువంటి ఆలోచన శైలి కాదు, ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ చేయబడుతుంది అనేది నాకు అనిపించింది. వాడు ఎవడైతే ఉన్నాడో బహుశా ఈ అమ్మాయి పాత్ర ఇందులో చాలా చిన్నదేమో అని చెప్పి ఆ అమ్మాయి చేసిన తప్పు కాదు, ఆ అమ్మాయి చేసినటువంటి క్షమించరానటువంటి నేరం అని నేను అంటున్నాను. ఇన్ఫ్లుయెన్స్ చేయబడింది. ఇన్ఫ్లుయెన్స్ చేయబడింది అంటే ఏంటంటే, ఏ రా వచ్చేసాయి, ఇంకెంతకాలం అక్కడ ఉంటావు, మీ ఆయనతో ఎంతకాలం ఉంటావు, అత్తగారు ఉన్నంతసేపు అన్ని పాటలు పడ్డావు, అడపదడప మీ ఆయన కొట్టేవాడు, మీ అత్తగారు హోరు భరించలేకపోయావు, ఆఖరికి ఆవిడ చనిపోయింది, చనిపోయిన తర్వాత నీకేం సుఖం ఉంది, ఇలాంటి మాటలతో ఇలాంటి ఆడపిల్లల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగేటటువంటి ఎవడో మగవాడు బ్యాక్గ్రౌండ్లో ఉన్నాడు అనేటువంటి గాఢమైన నమ్మకం. ఎందుకంటే 13 years పాటు నీ చేసేటటువంటి ప్రయాణంలో ఎక్కడ నీకు అనుమానం రాలేదు. మీ అమ్మగారికి అనుమానం వచ్చింది, అనుమానం కూడా ఎవరితో వచ్చింది, ఈ వ్యక్తితో మాట్లాడుతున్నాడండి. సో ఇన్ఫ్లుయెన్స్ అనేటటువంటిది బ్యాక్గ్రౌండ్ నుంచి బాగా బ్రెయిన్ వాష్ నూరు పోయటం అనేటటువంటి జరిగింది. ఇది ఎందుకు మీరు అర్థం చేసుకోవాలని నేను అంటున్నానంటే కనుక ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆవిడ వస్తుందా రాదా, పిల్లలు పోషణ చేస్తుందా లేదా అనేది మనకు తెలియదు. కానీ అట్లీస్ట్ ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా వాడు మీ ఆవిడకి చుక్కలు చూపెడతాడు. వాడేమి ఈ అమ్మాయిని పక్కన కూర్చోపెట్టుకుంటూ పోషించుకుంటూ ఉండడు. ఆ గాలి తిరుగుగాడికి ఇంకోటి ఎవరో అమ్మాయి దొరుకుతుంది, ఈ అమ్మాయి నడిబజార్లోకి వస్తుంది, పరువు పోద్ది. అలాంటి సందర్భంలో నేను ఇప్పుడు వ్యక్తపరిచినటువంటి ఈ కొన్ని మాటలు బలంగా నీ బ్రెయిన్లో ఉండాలి, ప్రత్యేకంగా ఆ పిల్లల బ్రెయిన్లోకి మాత్రం వెళ్ళాలి. They shouldn't think that the mother is bad. ఎప్పటికైనా కూడా మేడం, ఎప్పటికైనా కూడా, ఇప్పటి నుంచి ఒక 20-30 సంవత్సరాల తర్వాత అయినా కూడా మా తల్లి చెడ్డది, మమ్మల్ని నట్టేటు ముంచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోయింది అనేటటువంటి భావం, ఆలోచన ఆ పిల్లలకి ఎప్పుడు రాకూడదు. అందుంచి ఇప్పటికీ కూడా నాకు బలమైనటువంటి ఆలోచన ఏంటంటే ఈ అమ్మాయికి పూర్తి స్థాయి మానసిక ఎదుగుదల అనేది లేదు. ముందు నువ్వు వెనకాతలు గొయ్యి అనేటటువంటి విధంగా నలిగిపోయింది. దాని వెనకాతలు ప్రత్యేకంగా ఆధారం ఏదైనా ఉందా డాక్టర్ గారు అంటే కనుక దానికి ఆ సూసైడ్ అటెంప్టే ఆధారం. ఎందుకంటే మీ మధ్యన గొడవ అవ్వలేదు, మీ అమ్మగారు ఉన్నారంటే మీ అమ్మగారు అప్పటికే చనిపోయి 3 years అయింది, ఇంట్లో ఏ పోరు లేదు, నాన్నగారిని చూసుకోవటం, నీతో పాటు పనికి రావటం వెళ్ళటం తప్ప ఇంకొక ఏమీ లేదు ఆ అమ్మాయి. మరి అటువంటి అమ్మాయి ఈరోజు ఆ ర్యాట్ పాయిజన్ తినేసి ప్రాణాల మీద తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ అయినటువంటిది అంటే కనుక అక్కడ వాడి యొక్క ఇన్ఫ్లుయెన్స్ అనేటటువంటిది బ్యాక్గ్రౌండ్లో ఏ స్థాయిలో వాడి ప్రెషర్ పెట్టుంటాడు ఆ చందు అనేటటువంటి వాడిది నాకు బలమైన నమ్మకం.
ఎందుకంటే అన్ని ప్రశ్నలకి సమాధానం దొరికింది. ఎవరితో ఫోన్లో మాట్లాడిందంటే దొరికింది సమాధానం. ఎక్కడికి వెళ్ళిపోయింది అంటే కనుక అల్వాల్లో వాడితో పాటు వెళ్ళిపోయింది అనే దానికి సమాధానం దొరికింది. పిల్లల్ని ఇంత అన్యాయంగా వదిలేస్తుందా అనేటటువంటి బాధ ఉంది. కానీ ఆ రోజు సూసైడ్ అటెంప్ట్ ఎందుకు అయ్యింది అనేటటువంటి ఒకటికి 100 సార్లు నువ్వు అడిగినా చెప్పలేదు, వాళ్ళ కుటుంబ సభ్యులు అడిగినా చెప్పలేదు, ఎవరు అడిగినా చెప్పలేదు. అంటే దీని అర్థం ఏంటంటే కనుక ఆ అమ్మాయి మీద ఒక భయంకరమైనటువంటి ఒత్తిడి ఉంది. నువ్వు రా, ఎంతకాలం అక్కడే ఉంటావు రా అనేటటువంటి ఒత్తిడి ఉండటం వల్ల ఆ అమ్మాయి ముందు నుయ్యి వెనకతలు గొయ్యి అనే పరిస్థితిలో ఏం చేయాలో తోచక ఆ ఆత్మహత్య ప్రయత్నం చేసింది అనేటటువంటిది నా భావన. ఇప్పటికీ కూడా మీ ఆ భార్యని నేను తప్పు పట్టాలి అనుకోవటం లేదు. ప్రత్యేకంగా ఏంటంటే ఆడపిల్లలు, ఆ అబ్బాయి అమ్మాయి తల్లి అంటే నీ పిల్లల యొక్క తల్లి పాత్ర పోషించినటువంటి ఆ అమ్మాయిని నేను తప్పుడుగా చూపెట్టాలని అనుకోవట్లేదు. అర్థమైందా నాన్న? ఇప్పుడు ప్రత్యేకంగా మనం మాట్లాడుకోవాల్సింది ఎవరైనా ఉందంటే ఎందుకు అంటే కనుక నీకు హ్యాట్స్ ఆఫ్ నాన్న. ఎందుకు నువ్వు నిన్ను చూసి నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది. ఎందుకయ్యా మరి అటువంటి ఆడది, ఎందుకంటే నీకు మీ భార్య ఎలాంటిది అని చెప్పి ఎక్కడ కూడా కోసాను కూడా నీకు అనుమానం రాలేదు. మీ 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 అమ్మ వచ్చి అరే ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నా, నువ్వు లేనప్పుడు జాగ్రత్త చూసుకోరా అంటే కనుక అమ్మ నువ్వు ఎందుకు అమ్మ అలా మాట్లాడుతావు, నువ్వు ఉండమ్మా, నా భార్యను చాలా నిజాయితీ పరురాలు అని చెప్పి నీ భార్యని సపోర్ట్ చేసుకుని వచ్చావు. అట్లీస్ట్ ఆ అమ్మాయి ఫోన్ చెక్ చేయటం కానీ ఎవరితో కాల్స్ మాట్లాడుతుందని చెప్పి బ్యాక్గ్రౌండ్లో 99.9% అలా చేస్తారు. అలా చేయలేదు, ఓపికగా ఓర్పుగా ఉన్నావు. ఆఖరికి ఎంత విచిత్ర విడ్డూరం అంటే కనుక ఈ అమ్మాయి ఆత్మహత్య ప్రయత్నం చేసుకుని వేరే అబ్బాయితో వెళ్ళిపోయిన తర్వాత ఎవరో నీ భార్య కరెక్ట్గా లేదు ఎవరితోనో ఉంది అనేటటువంటి మాట విన్న తర్వాత అవునా అని చెప్పి నువ్వు అప్పుడు మూతి మీద వేలేసుకున్నావు. కానీ అంతకుముందు నువ్వు లేదు అంటే కనుక నీది అంటే మరీ సిన్సియర్ లవ్, నీ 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 ప్రేమ ఏదైతే ఉందో అదే సిన్సియర్ లవ్. అదే ఈరోజు నువ్వు ఇక్కడ కూర్చుని ఏమంటుంది అంటే కనుక సార్ గతం గతహ జరిగిపోయింది, నా భార్యని ఇంతకుముందు ఎలా అయితే స్వీకరించానో అలాగే స్వీకరిస్తాను, ఎందుకంటే నా గురించి కాదు, నాతో తను ఎలా ఉంటుంది అనే ఉద్దేశం కాదు, నా పిల్లలకు ఒక తల్లి కావాలి అనేటటువంటి ఉద్దేశంతో నువ్వు ఇక్కడ కూర్చున్నావు చూడు, హ్యాట్స్ ఆఫ్. దానికి మాత్రం రియల్లీ గ్రేట్ నాన్న. కనుక నేనేమంటున్నానంటే దీంట్లో లా సిస్టమ్ లేదు అనేటటువంటిది ఆ పోలీస్ స్టేషన్లోనే తేలిపోయింది. వాడిని కొట్టారు, ఆ అమ్మాయిని కౌన్సిలింగ్ చేశారు, అయినా కానీ వినేటటువంటి ఓపిక లేదు. పిచ్చిదానిలా ప్రవర్తించి ఇంకా ఏమైపోద్దనే భయంతో అందరూ కూడా ఆ అమ్మాయిని అక్కడి నుంచి సాగరంపారు.
అవును.
అంటే ఏంటంటే ఇక్కడ ఎవరు చేయలేనటువంటి ఒక భయంకరమైనటువంటి వ్యవస్థలో ఎవరు ఏమీ చేయలే, కాళ్ళు చేతులు కట్టుపడేస్తున్నటువంటి ఒక పరిస్థితిలో మనం అందరం ఉన్నామని నాకు అనిపిస్తుంది అన్న. అయితే ఇక్కడ ఏం జరగాలి డాక్టర్ గారు అని అంటే కనుక రెండైతే మాత్రం జరగాలి నాన్న. ఒకటి, వాడు ఎక్కడున్నాడు అనేది కనుక్కోవటం పెద్ద కష్టం కాదు. నీకు కానీ మీ కుటుంబ సభ్యులకు కానీ మీకు ఎవరైతే కనుక నీతో పాటు ఉండేటటువంటి నిన్ను ప్రేమించి ఆ పిల్లల్ని ప్రేమించేటటువంటిది, ఎందుకంటే సమాజం ఇప్పటికీ చచ్చిపోలేదు, మానవత్వం ఇప్పటికీ చచ్చిపోలేదు. ఆ పిల్లలు ఇద్దరిని చూస్తుంటే కనుక కడుపు తరిగిపోతుంది, కంటతడి ఆగట్లేదు నాకు.
అలాంటి వాళ్ళు ఒక నీ మనుషులు అనేటటువంటి వాళ్ళు ఉంటే కనుక వాడు ఎక్కడున్నాడు అనేది కనుక్కుని వాడిని నిలదీయండి. వాడిని నిలదీసి వాడిని కాలర్ పట్టుకుని బయటకు ఈడ్చి నీ భార్యని నీ ఇంటికి తీసుకెళ్ళు. ఏం పిచ్చి గిచ్చి ఉంటే కనుక తర్వాత ట్రీట్మెంట్ చేద్దాం.
రావట్లేదు సార్, అట్లా కూడా చూసినా నేను, రావట్లేదు.
నాన్న ఒకటి నా మాట విను, ఇక్కడ ఏదో ఒకటి కట్ చేయాలి. ఏం కట్ చేయాలి? వాడు ఎవడైతే ఉన్నాడో వాడు పిచ్చి కట్ చేయాలి కదా. మీరు
అవును, రమ్మంటే రావట్లేదు. ఇంటికి కట్ చేద్దాం అనుకుంటున్నా కూడా ఇంటికి రమ్మంటేనేమో నేను చచ్చిపోతాను ఇంటి నుంచి తీసుకుపోయినా అంటే కాదు.
ఎక్కడ పోలీస్ స్టేషన్లో జరిగినటువంటిది?
మొన్న శివరాత్రి రోజున నేను కాదు, నేను ఒక్కడనే పోయినాను.
ఎక్కడ ఇంటికి వెళ్ళారా మీరందరూ? ఎక్కడికి వెళ్ళారు?
ఇక్కడ అల్వాల్లో ఉందని చెప్పాను అనేరికే దోలాడినా, మొత్తం ఒక 10 రోజుల దాకా దోలాడాను.
ఎక్కడ ఒక ఇంటి దగ్గరే దొరికిందా?
ఆహా, పని చేస్తున్నారు, ఒక ఇంట్లో పని చేస్తున్నారు.
అక్కడ అయింది.
ఆడైతే మళ్ళీ నేను ఏం చేసిన అంటే మా దోస్తులను పిలిపించినాను. నేను ఒక్కడనే ఉన్నానని చెప్పని దోస్తులను పిలిపిస్తే ఆయన కూడా వచ్చి అడిగినాడు. ఎంత అడిగినా కూడా నేను రాను, నేను చచ్చిపోతాను. రెండో మాట అంటలేదు, నేను రాను, నేను చచ్చిపోతాను, లేదంటేనేమో నేను పోలీస్ స్టేషన్ పోయి కేసు రాసి నీ మీద నేను చచ్చిపోతాను.
నువ్వెందుకు వద్దు, నీ దగ్గరికి ఎందుకు రాను అనే దాన్ని మాత్రం కారణం చెప్పట్లే.
కారణం చెప్తలేదు,
నువ్వు చెడ్డోడు అని కానీ, నువ్వు నన్ను కొట్టేవు తిట్టేవు అని మీ అమ్మ ఇలా ఇబ్బంది పెట్టింది అనే మాటలు ఏమీ లేవు.
ఏం రావట్లేదు. ఖాళీ నేను చచ్చిపోతాను, నేను తీసుకుపోయినారంటే చచ్చిపోతాను. మరి వాడిని కొడతాను నేను అని అంటేనేమో వాడిని కొట్టద్దు, నేను చేసిన తప్పు.
నాన్న ఈరోజు ఒక నిమిషం నేను మాట్లాడుతున్నాను. ఒక ప్రయత్నం చేసావు, మా అయితే ఒకటి రెండు ఇంకో రెండు ప్రయత్నం చేయి. ఊరు పెద్దలను లేదంటే ఎవరినొకరు తీసి ఇంకో రెండు ప్రయత్నాలు చేయి. ఎందుకంటే నీ మనస్సాక్షి గురించి ప్రయత్నం చేయమని అంటున్నాను. ఎందుకంటే ఆ అమ్మాయి ఏదో 2 ప్రయత్నాల తర్వాత వచ్చేస్తుందా, 3 ప్రయత్నాల తర్వాత వచ్చేస్తుందా నేను అంటలేదు. ఒక 2-3 ప్రయత్నాలు అయితే మాత్రం చెయ్యండి, తప్పేమీ లేదు అందులో. ఎందుకంటే పిల్లలకి తల్లి కావాలని అనుకుంటున్నారు. ఈ ప్రయత్నాలు చేసినా కూడా రాలేదు అనుకో, ఒకటే నాన్న, ఈ ఇంకా కాళ్ళ వేల బతిమాలుకోవటం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే నువ్వు ఇందాక అన్నావు కదా ఆ అమ్మాయికి ఏదో మానసికంగా బాగాలేదని, నాకు అదే గట్టిగా అనిపిస్తుంది. ఎందుకంటే కనుక కొన్ని మానసిక పరిస్థితులకి ట్రీట్మెంట్, ఇంకొన్ని మానసిక పరిస్థితులకి పరిస్థితులు. కొన్నిట్లకి ఏం చేస్తాం, అదిగో ఆ డాక్టర్ గారు రాసినట్టుగా ఆ మందులు అవన్నీ ఇస్తాం. ఆ మందులు లేదు, ట్రీట్మెంట్ లేదు, నేను ఇలా పిచ్చి పనులు చేసుకుంటూనే ఉంటాను, నా కళ్ళు మూసుకుపోయి నేను ఇలాగే బరితెగించి ప్రవర్తిస్తాను అనేటటువంటి వాటికి ఏం చేయాలి? కొన్ని పరిస్థితుల ప్రభావం పడాలి. ఏంటి ఆ పరిస్థితుల ప్రభావం అంటే కనుక ఆ ఊరు వాడ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ రోజు కాకపోయినా రేపైనా వీళ్ళు చేసేటటువంటి కార్యక్రమాల నుంచి వాళ్ళని వెలివేస్తారు, నలుగురికి తెలుస్తుంది. ఆ అబ్బాయి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులు వాడిని డిలీట్ చేస్తారు. ఇప్పటికే కనుక ఆ అమ్మాయి తల్లిదండ్రులు కూడా ఆ అమ్మాయిని డిలీట్ చేసి ఆ అమ్మాయితో మాకు ఎటువంటి సంబంధం లేదని. ఇటువంటి దిక్కుమాలినటువంటి పరిస్థితి వచ్చిన తర్వాత వాళ్ళకు ఒక కనువిప్పు ఆలోచన అనేది ఈ రోజు కూడా ఖచ్చితంగా, ఈ రోజు కాకపోయినా రేపైనా ఖచ్చితంగా వస్తుంది. పిల్లలు లేనటువంటి లోటు ఒక భయంకరమైనటువంటి లోటు. ఆ అమ్మాయికి ఈరోజు కనిపించేటటువంటి ఆ కొత్త ప్రేమాయణంలో అది గొప్ప గొప్పగా కనిపించవచ్చు, పిల్లలు గుర్తుకు రాకపోవచ్చు. కానీ ఎదిగే పెట్టేటువంటి పిల్లల్ని ఆ మనసు అనేటటువంటిది ఈ రోజు కాకపోయినా రేపన్నా గుచ్చుతుంది, బాధ పెడుతుంది. బాధ పెట్టినప్పుడు ఖచ్చితంగా ఆ అమ్మాయికి ఒక కనువిప్పు వస్తుంది. కాబట్టి నేనేమంటున్నానంటే 1-2 ప్రయత్నాలు చేయండి, దానికి మించి ఎటువంటి ప్రయత్నాలు చేయకండి. ఎవరు పెద్ద మనుషులు తీసుకెళ్తారా, చుట్టాలను తీసుకెళ్తారా, ఎవరి కాళ్ళ మీద పెట్టు కొంతమందిని తీసుకెళ్ళి అక్కడ కూర్చుని మా ఏదైనా ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నాలు ఫలించకపోతే మాత్రం ఈ రోజు కాకపోయినా రేపైనా కూడా ఆ అమ్మాయికి ఒక ఆలోచన శైలి అనేది వస్తుంది, కనువిప్పు అనేది వస్తుంది, ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తుంది. పిల్లల్ని వదిలేసి మాత్రం ఆ విధంగా ఫోటోలు తీసుకుని ఆ విధంగా ఒక 12 సంవత్సరాల ఆడపిల్ల, ఇప్పుడు ఆ 13 పాపకి 12 సంవత్సరాల ఆడపిల్ల, వాడికి 7 సంవత్సరాల 10 సంవత్సరాలు, ఇటువంటి పిల్లల్ని ఎల్లకాలం వదిలేసి ఎంత పిచ్చి పట్టినటువంటి అమ్మాయి అన్నా కూడా అలా ధైర్యంగా ఉంటుంది అనేటటువంటి సమాజాన్ని వ్యతిరేకిస్తూ తల్లి ప్రేమను వదిలేసుకుంటూ ఉంటుందని అయితే మాత్రం నేను అనుకోవట్లేదు.
12 10
ఇదైతే మాత్రం నా గాఢమైన నమ్మకం. ఎందుకంటే ప్రతి ఇయర్ ప్రతి 2-3 సంవత్సరాలకో ప్రతి 4 సంవత్సరాలకో కంటిన్యూస్గా తప్పు చేసేటటువంటి ఆడదైతే కనుక ఈ రోజు నీకు కౌన్సిలింగ్ ఇచ్చి వదిలేరా బాబు, ఎందుకు అటువంటి ఆడది నీతో పాటు ఎందుకు ప్రయాణం చేసినా ఏం లాభం అని ఉండేవాడు. కానీ అటువంటి సందర్భాలు నువ్వు చెప్పట్లేదు, వీడు ఒక్కడి గురించే మాట్లాడుతున్నావు. సో ఇక్కడ ఏంటంటే వాడు క్యారెక్టర్లెస్ వాడు, వాడు భయంకరమైన మనిషి, ఈ అమ్మాయిని బ్రెయిన్ వాష్ చేశాడు కాబట్టి ఎప్పటికైనా తెగిపోవాల్సినటువంటి బంధమే అది, మీ దగ్గరికి రావాల్సినటువంటిది ఈ బంధం ఎప్పటికీ నిలబడుతుంది. ఆ నమ్మకంతో మాత్రం ఓపికగా కొంతకాలం ఉండు, నువ్వు డిప్రెస్ అవ్వకుండా.
డిప్రెషన్లోకి పోతున్నా సార్, ఎక్కువ నిద్ర రావట్లేదు, ఏం రావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఇక 24 అవర్స్ ఆ మందు తాగటం పంటం, ఆ మందు అయినా కూడా ఎంత 2 సెకండ్లు ఉంటుంది.
నాన్న దయచేసి ఆల్రెడీ తల్లి లేనటువంటి ఆ పిల్లలకి ఇంకో నరకాన్ని చూపెట్టద్దు, తాగి పడుకునేటటువంటి తండ్రిని మాత్రం ఆ పిల్లలకి చూపెట్టద్దు, వద్దు నాన్న. ఈరోజు తండ్రి అయినా తల్లి అయినా నువ్వు నిలబడాలి, వాళ్ళకి సపోర్ట్గా నువ్వు నిలబడాలి, వాళ్ళకి ఆ లోటు గుర్తుకు రాకుండా నువ్వు నిలబడాలి. నాన్న నేనే తల్లి నేనే తండ్రి అన్నటువంటి విధంగా నువ్వు ఉండాలి. నువ్వు తాగేసి నువ్వు నువ్వు దేవదాసులాగా పడిపోతే ఇంకా పిల్లలు ఎక్కడికి పోవాలి, ఏం బతకాలి, వాళ్ళు చదువుకోవాలా, ఈ వ్యవహారం గురించి ఆలోచించాలా? వాళ్ళకి ధైర్యం చెప్పు, అమ్మ ఈ రోజు కాకపోయినా రేపు వస్తుందిరా బాబు, అన్ని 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 సాయశక్తుల ప్రయత్నం చేద్దాం, మనలాంటి పెద్దవాళ్ళు ఉంటారు అనేటటువంటి మాట చెప్పి వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి. కానీ నువ్వు డేలా పడిపోయి నువ్వే తాగుబోతు అయిపోతే ఎలా? ధైర్యంగా ఉండు.
Thank you sir. Madam విన్నారు కదండి ఆయన చెప్పిందంతా. దానికి తోడు ఆస్తి కావాలి, పిల్లల్ని నా దగ్గర రప్పించుకుంటానని చెప్పేసి కూడా అన్నారంట ఆవిడ.
మేడం, ఈ కేసుకి ఈ స్టేజ్ మీద అతనికి న్యాయం జరగదు. మన వ్యూయర్స్ చెప్తారు ఎవరు ఐపీసీ సెక్షన్ 497ని సపోర్ట్ చేసే గొప్ప వ్యక్తులు కొంతమంది సమాజంలో ఉన్నారు. 497 అనేది అడల్టరీ, అంటే ఎవరితోనన్నా పెళ్ళయిన తర్వాత భర్తతో కాకుండా వేరే వ్యక్తితో, భార్యతో కాకుండా వేరే వ్యక్తితో శారీరక సంబంధం పెట్టుకుంటే అటువంటి వ్యక్తికి 7 years punishment ఉండే కేసు. ఒక రకంగా అట్లీస్ట్ ఆ కేసు ఫైల్ చేస్తారు ఆపోజిట్ పార్టీ అన్న భయంతో ఇలా లేచిపోయి వెళ్ళిపోయిన వాళ్ళని మిస్సింగ్ కేసు అని కంప్లైంట్ ఇచ్చి తీసుకొస్తే ఫోర్స్ఫుల్గానే వాళ్ళ మీద ఒక కేసు రిజిస్టర్ అయ్యేది. ఇప్పుడు ఈయన చేసిన తప్పేంటి, ఆ ఇద్దరు పిల్లలు చేసిన తప్పేంటి? అవును, వ్యక్తిగత స్వేచ్ఛ డ్యామేజ్ అయిపోతుంది, అవతల మహిళని ఇబ్బంది పెడుతున్నారు అనే ఒక్క రీజన్స్ తోటి సపోర్ట్ చేసే కొంతమంది ఉంటారు ఆడియన్స్. వీళ్ళ కుటుంబానికి సంబంధించో ఎలా బయట మాదాకా రాని కొన్ని లక్షల మంది ఉన్నారు. ఎందుకంటే చాలా ఫాస్ట్గా 497 ఎత్తేసారు అన్న దగ్గర నుంచి అది తీసేయడం మొన్న ఈ మధ్య జరిగిందండి. కానీ దీనికంటే బిఫోర్ ఆ స్టేట్మెంట్ వచ్చిన దగ్గర నుంచే విచ్చలవిడితనం పెరిగిపోయింది. అలా విచ్చలవిడితనం పెరిగి.